అకుంఠిత కార్యదీక్షాపరుడు, విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపిన మహోన్నతమైన వ్యక్తి ప్రభుత్వ ఫిజికల్ డైరెక్టర్ ఎర్రం రాజు కళాధర్ రాజు ఇక లేరు. వృత్తిని దైవంగా భావించి ఎంతో మంది జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేసి దేశానికి అందించిన గొప్ప క్రీడా గురువు ఎర్రం రాజు కళాధర్ రాజు ఇక లేడని వార్త చాలా మంది విద్యార్థులతో పాటు అందరితో కలిమిడిగా తిరిగినటువంటి తాను లేడని వార్తను సన్నిహితులు, విద్యార్థులు, క్రీడాలోకం ఊహించుకోవటం కష్టసాధ్యంగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో క్రీడా ఉపాధ్యాయుడిగా ఉద్యోగంలో చేరిన కళాధర్ రాజు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలోని పదవీ విరమణ పొందారు. ఆయన ఉద్యోగంలో ఉన్న సమయంలోని వందలాది మంది విద్యార్థులను క్రీడల్లో ఆణిముత్యాలుగా తయారు చేసి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించే స్థాయి వరకు క్రీడాకారులను తయారు చేసిన గొప్ప వ్యక్తి. ఆయన పర్యవేక్షణలోని శిక్షణ పొందిన ఎంతో మంది విద్యార్థులు నేడు పోలీస్ శాఖలో ఉద్యోగులుగా స్థిరపడి దేశానికి సేవ చేస్తున్నారు. కళాధర్ రాజు కాల్వ శ్రీరాంపూర్, అబాది, జమ్మికుంట, జమ్మికుంట సైదాపూర్, కరీంనగర్ కళాశాలతో పాటు ప్రభుత్వ పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేసి వందలాది మంది క్రీడాకారులను తయారు చేశారు. హుజూరాబాద్ మండలం చెల్పూరు గ్రామానికి చెందిన కళాధర్ రాజు బుధవారం హైదరాబాద్లోని మృతి చెందారు అన్న విషయాన్ని తెలుసుకుని ఆయన శిష్యులు, సన్నిహితులు దిగ్భ్రాంతికి లోనయ్యారు. క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన కళాధర్ రాజు మృతి బాధాకరమని పలువురు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో మంది విద్యార్థులను జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా తయారు చేసిన ఎర్రం రాజు కళాధర్ రాజు మృతి క్రీడాకారులకు తీరని లోటని, సారు శిక్షణలోని సుమారుగా నాలుగు వందల మంది ప్రస్తుతం పోలీస్ శాఖలో పనిచేస్తున్నారని, ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతోనే ఇది సాధ్యమైందని జాతీయ స్థాయి క్రీడాకారులు mining employee Markandaiah, head constable Raju అన్నారు. కళాధర్ రాజు మృతి తీరని లోటని ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. కళాధర్ రాజు మృతి చెందిన విషయం తెలుసుకున్న చిన్ననాటి మిత్రులు మాజీ Z P T C Arakala Veeresalingam, retire R R T C superintendent Panjala వెంకన్నగౌడ్తో పాటు పలు రాజకీయ పార్టీల నాయకులు పార్థివ దేహానికి పూలమాలలు సమర్పించి ఘన నివాళులర్పించారు.
కళాధర్ రాజు గారు మా చిరకాల మిత్రుడు. ఆయనే చిరుప్రాయం నుండే ఆటల్లో, చదువులో చక్కటి నైపుణ్యత నేర్చుకున్నటువంటి గొప్ప మిత్రుడు. తాను చిన్ననాటి నుండి సుత ప్రతి వ్యక్తితోటి కలుపుకుపోయే మనస్తత్వం, ఎప్పుడూ చిరునవ్వుతో ప్రతి వాళ్ళను పలకరించే మనస్తత్వం తనలో ఉండేది. తను ఎక్కడి పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడిగా చెప్పినా ఆ స్కూలు ఆటలలో ఉన్నత శిఖరాలకే తీసుకుపోయిండు తప్ప ఎప్పుడు తన విద్యలో కానీ తన ఆట పాటల్లో కానీ నైపుణ్యత తగ్గించుకోలేదు. ప్రతి విద్యార్థిని తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి. తన చిరకాల మిత్రులు, తనతో పాటు తన విద్య నేర్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఈ గ్రామం చెలుపూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈరోజు బాధాతప్త హృదయంతో బాధతో ఉన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా.
స్కూలు పిల్లలను చాలామందిని కూడా మంచి నైపుణ్యత గలటువంటి ఆటగాళ్ళను చేయడం జరిగింది. తను కూడా స్వయంగా కూడా ఒక మంచి కబడ్డీ ప్లేయర్. నాకు చాలా మిత్రుడు. మాకు నేను వాడు కొంతమంది ఒక నలుగురు ఐదుగురు చాలా ఉంటిమి. వాడు లేని యొక్క లోటు మాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే కళాధార్ అంటేనే వీరేశలింగం, వీరేశలింగం అంటేనే కళాధార్ అనేటువంటి రోజులు మావి ఉండేది. అటువంటి పరిస్థితులలో ఈ రోజు వాడు లేకుండే వరకు నాకు చాలా బాధ కలుగుతుంది. మన ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు నా యొక్క ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటూ.
పురస్కరించిన జమ్మికుంట అంటేనే క్రీడాకారులు, క్రీడాకారులు అంటే రాష్ట్ర ప్రభుత్వం వరకు రాష్ట్ర క్రీడా సంఘాలు కూడా జమ్మికుంట పేరు చెప్తే కరీంనగర్ నుంచి మొదలు పెడితే అన్ని జిల్లాల వరకు వ్యాప్తి చెందిన స్టూడెంట్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. సీనియర్స్ ప్లస్ మాతో పాటు జూనియర్స్ కూడా చాలామందిని డెవలప్ చేసిన కళారాజు గారికి మేము అంతిమ వీడుకోలు పలకడానికి ఇక్కడికి వచ్చాము. వారికి కూడా ఎన్నో కష్టసుఖాలు మేము అనుభవించాము. అతనితోటి మాకు ఉన్నతమైన స్థాయికి ఈరోజు ఉన్నామంటే క్రమశిక్షణ అంటే అతను మా గురువర్యులు నేర్పించారు. ఆ రోజు నేర్పించిన సిస్టమే ఈ రోజు వరకు కూడా మేము కొనసాగిస్తున్నాము. మా వలన కూడా కొంతమందికి ప్రయోజకులై వారిని కూడా ఉద్దేశపూర్వకంగా కొంతమంది తయారు చేసాము. వారు కూడా జాతీయ స్థాయిలో పార్టిసిపేషన్ చేసి ఎన్నో మెడల్స్ తీసుకురావడం జరిగింది. ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తిరిగి రాని లోకానికి వెళ్ళిన మా కళాధర్ సార్కి మేము అందరం కలిసి రుణపడి ఉండి పాదాభివందనాలు చేసుకుంటూ ఈ అవకాశం మా జమ్మికుంట సోదరుల తరపున, క్రీడాకారుల తరపున మేము.